హాయ్ అండి, ఈరోజు మనము రొయ్యలు, బెండకాయ, వంకాయ వేసి పులుసు చేద్దామండి. దానికి నేనైతే కాల్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి, రెండు వంకాయలు, ఒక ఐదు బెండకాయలు తీసుకున్నానండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజు. ఇప్పుడు మనం ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రొయ్యలండి, మీరు పెద్ద రొయ్యలు కనుక తీసుకుంటే వాటికి ఇక్కడ బ్లాక్గా ఇది ఉంటుంది కదండి, కొద్దిగా చాకుతో ఘాటు పెట్టేసి తీసేసేయండి. పెద్ద రొయ్యలు అయితే, చిన్నవైతే పర్వాలేదండి, అలాగే ఉన్నా కానీ ఏం కాదు. పెద్ద రొయ్యలకి ఏంటంటే ఒక రకంగా ఉంటుంది, దానికని చెప్పేసి దాన్ని తీసేసేయండి. కొద్దిగా చాకుతో ఇక్కడ కానీ ఘాటు పెడితే వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. మనం ఇప్పుడు పాను వెలిగించుకునేసి స్టవ్ పైన పాన్ పెట్టుకున్నామండి. ఇప్పుడు దీంట్లోకి ఒక గంటి, ఒక గంటి కానీ లేదంటే అది ఇంకా కొద్దిగా తక్కువే ఉంది. మొత్తం కలిపి ఒక గంటె ఆయిల్ అయితే వేసుకున్నామండి. ఇప్పుడు దీంట్లో పోపు వేసుకుందాం. పాన్లోకి ఒక గంటె ఆయిల్ అయితే వేసాం కదండి. ఇప్పుడు మనం దాంట్లోకి ఒక కాల్ స్పూన్ ఆవాలు, ఒక పది వరకు మెంతులు, ఒక నాలుగు ధనియాలు, ఒక కాల్ స్పూన్ అయితే జీలకర్ర, ఇవి మొత్తం వేగనిద్దామండి. పోపు అయితే ఏగిపోయింది కదండి. మనం ఇప్పుడు దీంట్లోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఎర్రగడ్డ అండి, ఎర్రగడ్డ అలాగే కరివేపాకు కూడా వేసేసాను. ఇవి మొత్తం అలాగే ఏం చేసుకుందామండి, కొద్దిగా కలర్ రావాలి. చూడండి, ఎర్రగడ్డ ఇలా వాడేటప్పుడే మనం దీంట్లో ఒక స్పూన్ అయితే మనం కల్లుప్పు వేసుకుంటున్నానండి. అలాగే ఒక కాల్ స్పూన్ అయితే పసుపు, కాల్ స్పూన్ నుంచి అర స్పూన్ వరకు అండి పసుపు వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఆనియన్స్ అనేది బాగా వాడనిద్దాము. ఉప్పు వేసామంటే ఆనియన్ కానీ తొందరగా ఏగిపోతుందండి. అలాగే మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసేద్దామండి. ఇప్పుడు ఈ రొయ్యలను కూడా బాగా వాడుకుందామండి. ఇప్పుడు ఈ రొయ్యల్లో కండి ఒక్క స్పూన్ అయితే తెల్లగడ్డ అల్లం మసాలా వేస్తున్నాను. ఎందుకంటే దాంట్లో కొద్దిగా నీసు వాసన అనేది ఉంటుంది కదండి, మసాలాలో బాగా ఏగిందంటే ఆ వా స్మెల్ అనేది పోతుంది. ఈ టైంలోనే ఇది మసాలా అనేది వేసుకోండి. కొద్దిగా ఆ వాటర్తో పాటు ఇది బాగా వాడుతుంది, మొత్తం నీసు వాసన అంతా అనేది పోతుందండి. చూడండి, రొయ్యలు అయితే బాగా ఏగిపోయేసాయండి, వాటర్ కూడా పోయేసాయి. ఇప్పుడు మనం దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు, వంకాయలు అయితే వేసేస్తున్నామండి. చూడండి, వంకాయలు రెండు వంకాయలు, ఒక ఐదు బెండకాయలు అని చెప్పాను కదండి, అవే కట్ చేసి ఇప్పుడు నేను దీంట్లో వేస్తున్నానండి. ఇప్పుడు వీటిని కూడా కొద్దిగా బాగా వాడనిద్దామండి వంకాయని వాటిల్ని. ఇలా ఇలా కలబెట్టుకునేసి మంట సిమ్ చేసేసి మూత పెట్టి మూత పెట్టుకునేసి ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిద్దామండి. ఐదు నిమిషాలకు ఒకసారి చూసుకుంటా మగ్గనిద్దాం. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండుని ప్యూరీ చేసుకుంటామండి. బాగా రసం తీసి పెట్టుకునేద్దాము. చూడండి, మనకు బెండకాయ, వంకాయ అన్నీ కూడా వాడిపోయాయి కదా. ఇప్పుడు మనం దీంట్లోకి టమోటా, రెండు టమోటాలండి, చిన్న చిన్నగా కట్ చేసుకుని రెండు టమోటాలు దీంట్లో వేసి ఇది కూడా బాగా వాడనిద్దామండి. మూత పెట్టేసి వాడనిద్దాం. చూడండి, టమోటా కూడా వాడుతూ ఉంది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక్క స్పూన్ అయితే, ఫుల్కి ఒక స్పూన్ అయితే నేను కారం వేసుకున్నానండి. ఎందుకంటే మనం చింతపండు వేస్తున్నాము, అలాగే దానికి అంత మాత్రం కారం పడుతుందండి. ఒక స్పూన్ వేసాను. అది స్పూన్ చిన్న స్పూన్ అండి, పెద్ద స్పూన్ అయితే కాదు, మీడియం సైజ్ స్పూను. చూడండి, కారం కూడా ఏగిపోయేసింది. మనం చింతపండు ప్యూరీగా అయితే తీసి పెట్టుకున్నాం కదండి. ఇలాగా దీన్ని మనం ఇప్పుడు పులుసులో పోసేద్దామండి. లాస్ట్ పోయిద్దండి, చెత్త ఉంది. చూడండి, ఎంత లూజుగా అయితే మనకు పులుసు అయితే సరిపోతుందండి. మనం ఉడికేటప్పటికి సరిపోతుంది. మీరు నేను కరివేపాకు కొమ్మలతో పాటు వేసేసాను అనుకుంటారు కదా, అవి లేత కాడలండి. అవి బాగా ఉడికేటప్పుడు మంచి వాసన వస్తుంది. దానికి నేను కాడలతో పాటు అలా అలాగే అలాగే వేసేసాను రెమ్మలు రెమ్మలుగా. అంతేనండి, ఇంకేం లేదు. పులుసుని మనం బాగా ఇప్పుడు ఉడకనిద్దామండి. పులుసు ఇలా ఉడికేటప్పుడు అంటే మనం ఒక స్పూను పులుసు పొడి వేసుకుందామండి. ఇది అండి ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, కొద్దిగా మిరియాలు వేసి వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటామండి. అదే ఈ పులుసు పౌడర్ అనేది. ఇలా చేసి పెట్టుకుంటే మనకు వంట అనేది తొందరగా అయిపోతుందండి. ఇది క్వాంటిటీ ప్రకారం ఎంతెంత వెయ్యాలి నేను ఈసారి వీడియోలో చేసి చూపిస్తానండి పౌడర్. ఇప్పుడు ఈ పులుసు పైన మూత పెట్టేసి మనం ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉడకనిద్దాం. పులుసు ఇలా ఉడుకుతూ ఉండేటప్పుడే అండి దీంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేయండి. ఈ స్టేజ్లో ఉండేటప్పుడే మీరు దీంట్లో ఉప్పు కారం సరిపోయాయా లేదా అనేది ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఒక ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడే వేసేసారంటే మనకు సెట్ అవుతుందండి. కొద్దిసేపు ఉడుకుతుంది కాబట్టి అన్నీ కరెక్ట్గా సెట్ అయిపోతాయి. నేనైతే వేసింది అయితే కరెక్ట్గా సరిపోయిందండి ఉప్పు కారము. మీ టేస్ట్కి తగ్గట్టు మీకు ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని చూసుకోండి. ఈ విధంగా ఉండేటప్పుడే మనం దీన్ని ఇంకొద్దిసేపు అయితే ఉడకనిద్దామండి. చూడండి, మనకు పులుసు అంతా అయితే ఉడికిపోయింది, ఆయిల్ కానీ ఫామ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ బెండకాయ రొయ్యల పులుసు అంటే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీతో వచ్చిందండి. మరీ చిక్కగా కాకుండా మరీ లూజ్ లూజ్గా కాకుండా పులుసు అనేది ఈ విధంగా అనేది ఉండాలండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Please subscribe.